భూమి మానవుని యొక్క పాప కృత్యాల వలన శపించబడిన తర్వాత నోవాహు గారు పుట్టినటువంటి సందర్భంలో ఆయనకి నోవాహు అన్నటువంటి పేరు ఎందుకు పెట్టబడిందో ఇక్కడ ఒక వివరణ అనేది ఇవ్వటం జరుగుతుంది. ఆయన ఈ కష్టం విషయంలో లేకపోతే భూమిని పండించుకునే విషయంలో మనకి నెమ్మదిని కలుగు చేస్తాడో అన్నటువంటి ఆలోచనతో ఆయనకి నోవాహు అని పేరు పెట్టడం అనేది ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. అంటే దేవుడు ఒక మనిషిని పుట్టించటం వలన ఆ మనిషి మీద వారు పెట్టుకున్నటువంటి నమ్మకం ఏదైతే ఉందో ఆ నమ్మకాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. నోవాహు పుట్టిన తర్వాత ఆయన తన జీవితంలో యెహోవాను ఏ విధంగా మహిమపరిచాడో, ఏ విధంగా ఆయన ఉన్నాడో, ఏ విధంగా ప్రభువుని సేవించాడో, ఏ విధంగా ప్రభువుకి ఆయన నమ్మకంగా ఉన్నాడో ఆ నమ్మకాన్ని 100కి 100% ఆయన నిలబెట్టుకున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా, నీకు పెట్టబడిన పేరు, ఆ పేరు నిమిత్తము నీవు బ్రతకవలసినటువంటి బ్రతుకును కనపరిచిన ఎడల దేవుడు నీ పేరు ద్వారా అనేకులకు నెమ్మదిని, శాంతిని, సమాధానాన్ని అనుగ్రహిస్తాడని ప్రభువాక్యం మనకు సెలవిస్తూ ఉంది.